Rupees five hundred eighteen received on PhonePe.
దేశవ్యాప్తంగా డిజిటల్ చెల్లింపుల వినియోగం రోజురోజుకీ విస్తృతమవుతోంది. ముఖ్యంగా యూపీఐ వ్యవస్థ అందుబాటులోకి వచ్చిన తర్వాత నగదు వినియోగం గణనీయంగా తగ్గి స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ తమ బ్యాంకు ఖాతాలను రెండు లేదా మూడు యూపీఐ యాప్లతో అనుసంధానం చేసుకుని సులభంగా లావాదేవీలు నిర్వహిస్తున్నారు. చిన్న మొత్తాల నుంచి భారీ మొత్తాల వరకు ప్రతిరోజు లక్షల కోట్ల రూపాయల డిజిటల్ ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి. అయితే లావాదేవీల పరిమాణం పెరుగుతున్న కొద్దీ కొన్ని అపోహలు, వదంతులు కూడా సోషల్ మీడియాలో వేగంగా వ్యాపిస్తున్నాయి. యూపీఐ ద్వారా పంపే డబ్బుపై ఛార్జీలు విధిస్తారనే వార్తలు తరచూ వినిపిస్తున్నాయి. తాజాగా వెయ్యి రూపాయలకు పైబడిన యూపీఐ ట్రాన్సాక్షన్లపై సర్వీస్ ఛార్జీలు వసూలు చేయనున్నారనే ప్రచారం మళ్లీ తెరపైకి వచ్చింది. దీంతో సామాన్యులు మాత్రమే కాకుండా చిరు వ్యాపారులు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఈ ప్రచారంపై కేంద్రం స్పష్టమైన వివరణ ఇచ్చింది. National Payments Corporation of India ఎన్పీసీఐతో పాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఈ వార్తలను పూర్తిగా ఖండించాయి. ప్రస్తుత విధానం ప్రకారం వ్యక్తుల మధ్య జరిగే పీటూపీ లావాదేవీలు కానీ, వ్యక్తుల వ్యాపారాలకు చేసే పీటూఎం చెల్లింపులు కానీ పూర్తిగా ఉచితమేనని వెల్లడించాయి. యూపీఐ ట్రాన్సాక్షన్లపై ఎలాంటి సర్వీస్ ఛార్జీలు విధించే ఆలోచన ప్రభుత్వానికి లేదని స్పష్టం చేశాయి. అసత్య వార్తలను నమ్మి గందరగోళానికి గురికావద్దని ఎన్పీసీఐ ప్రజలకు సూచించింది. డిజిటల్ చెల్లింపులను మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో Government of India twenty twenty six twenty seven వార్షిక బడ్జెట్లో కీలక నిర్ణయం తీసుకుంది. యూపీఐతో పాటు రూపే డెబిట్, క్రెడిట్ కార్డుల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు సుమారు రెండు వేల కోట్ల నిధులు కేటాయించింది. ముఖ్యంగా చిన్న వ్యాపారులపై మర్చెంట్ డిస్కౌంట్ రేట్ ఎండీఆర్ భారం పడకుండా ఉండేందుకు ఈ నిధులను బ్యాంకులు, పేమెంట్ అగ్రిగేటర్లకు ప్రోత్సాహకాలుగా అందిస్తోంది. దీంతో వినియోగదారులకు యూపీఐ సేవలు ఉచితంగానే కొనసాగుతున్నాయి. ప్రస్తుత దేశ డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో యూపీఐ అగ్రస్థానంలో నిలిచింది. మొత్తం డిజిటల్ లావాదేవీల్లో అరవై శాతానికి పైగా యూపీఐ ద్వారానే జరుగుతున్నాయి. చిన్న టీ దుకాణం నుంచి పెద్ద షాపింగ్ మాల్స్ వరకు ప్రతి చోట యూపీఐ చెల్లింపులు సాధారణమయ్యాయి. సాధారణ వినియోగదారుడు రోజుకు ఒక లక్ష వరకు పంపే వీలుండగా వ్యాపార ఖాతాల ద్వారా ఐదు లక్షల వరకు లావాదేవీలు చేయగలుగుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా యూపీఐ వినియోగం వేగంగా పెరుగుతోంది. ప్రతి నిమిషం లక్షల్లో ట్రాన్సాక్షన్లు నమోదవుతున్నాయి. ఇలాంటి సమయంలో ఛార్జీలు విధిస్తే ప్రజలు మళ్లీ నగదు లావాదేవీల వైపు మొగ్గు చూపే ప్రమాదం ఉందని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే డిజిటల్ ఇండియా లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని యూపీఐ వ్యవస్థను ఉచితంగా కొనసాగిస్తూ భారీ స్థాయిలో ప్రోత్సాహక నిధులు కేటాయిస్తోంది. సారాంశంగా వెయ్యి పైబడిన యూపీఐ ట్రాన్సాక్షన్లపై ఛార్జీలు విధిస్తారన్న వార్తల్లో ఎలాంటి నిజం లేదు. ప్రస్తుతానికి యూపీఐ లావాదేవీలు పూర్తిగా ఉచితంగానే కొనసాగుతున్నాయి.